Kakinada జిల్లా రౌతులపూడి మండలంలో యునైటెడ్ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పాస్టర్స్ ఫ్యామిలీ మెగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రపంచానికి క్రీస్తు బోధనలు శాంతి, సేవ, ప్రేమకు ఆదర్శమని పేర్కొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన పాస్టర్స్ అందరికీ, ఫెలోషిప్ సభ్యులకు ప్రత్యేక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో Rowthulapudi M R O Naresh, M P P Rajyalakshmi, ex M P P Itamsetti Suryabhaskar Babu, మండల అధ్యక్షులు తమరాల సత్యనారాయణ, సీనియర్ నాయకులు పైలా సాంబశివ, పాస్టర్స్ కుటుంబాలు, గ్రామ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆమోస్ గారి యొక్క సతీమణి గారు, అలాగే విజయ్ కుమార్ గారి సతీమణి గారు, మేడం గారు సత్కరిస్తూ ఉండగా అందరూ కూడా చప్పట్లు కొడదాం. What wonderful time. అలాగనే నాయకులైన వారు, మేడం గారు అలా ఉంటుండగానే నాయకులైనటువంటి వారు సాంబశివ గారు వారికి పూలమాలతో సత్కరి రండి పట్టండి సత్కరించాలి మనం చేస్తా ఉన్నాను. మేడం గారు అలా ఉంచారు. అలాగనే ప్రియులైనటువంటి ఎంపీపీ గారు రాజలక్ష్మి గారు వారిని కూడా ఎలా తెచ్చేసుకోండి, ఎలా తెచ్చేసేయండి అన్న. అమ్మా పాస్టమ్ గారు రండి రండి త్వరగా.
ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు ఆయన నీడను మాత్రమే, ఆయన స్థానంలో నేను ఈరోజు ఇక్కడ నుంచుని మీ అందరి కోసం తప్పకుండా మీరు ఆయన మీద ఏ అభిమానంతో ఏ నమ్మకంతో ఉన్నారో అదంతా కూడా ఎక్కడా కూడా చెరిగిపోనివ్వనని మీ అందరికీ కూడా నేను కూడా ఒక భరోసాగా అండగా ఉంటానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబాల్లోని మీ మీ ప్రాంతాల్లో మీ సంఘాల్లోని అందరూ కూడా సుఖశాంతులతో ఆ దేవదేవుని ఆశీస్సులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రార్థనల్లో నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని, నా నియోజకవర్గ ప్రజల్ని తలుచుకుంటూ ఒక సమర్థవంతమైన నాయకురాలిగా మా నియోజకవర్గ అభివృద్ధిని ఒక ధైర్యంతో ముందుకు నడపాలి అమ్మ అని చెప్పి మీ అందరి ప్రార్థనలో ప్రతిరోజు నన్ను పెట్టమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని.
క్రిస్మస్ అనేది ప్రపంచములో అందరూ మెచ్చిన అందరూ నచ్చిన పండుగ. ఎందుకంటే మానవాళికి యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చారు. అలాగే ప్రజలందరికీ కూడా రక్షణ, స్వస్థత, జ్ఞానము, ఐశ్వర్యము, ఆనందము, సంతోషము, సమాధానమిచ్చి తన పొరుగు వారిని ప్రేమించమనేటువంటి చెప్పినటువంటి గొప్ప త్యాగమూర్తి యేసుక్రీస్తు ప్రభువారు. ఆ జన్మదిన వేడుకను వాడవాడలా, పల్లె పల్లెల్లో, గూడాల్లో జరుపుకోవటం ఆనందదాయకం. క్రైస్తవులు ఎప్పుడూ కూడా తన పొరుగు వారికి సహాయం చేయటమే వారి లక్ష్యం. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమనేటువంటి సూక్తిని యేసు ప్రభు వారు ఇచ్చారు. మానవాళందరూ కూడా శాంతి సమాధానంతో ఉండాలని కోరుకుంటూ క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను.
పూడి మండలం యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ తరపున అందరికీ, మండలం ఉన్న ప్రజలందరికీ మా క్రిస్మస్ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఫెలోషిప్ మా యొక్క ప్రియులు బిషప్ సిహెచ్ విజయబాయి గారు చెప్పినట్లుగా ముప్పై ఐదు సంవత్సరాల నుండి కొనసాగుతూ ఉంది. ఈ ఫెలోషిప్ నిర్వహించడానికి కారణం ఏంటంటే అనేక మంది కొరకు ప్రార్థన చేయడానికి, క్రీస్తు సువార్తని ప్రకటించడానికి, అనేక మందిని వెలుగులోనికి తీసుకురావడానికి ఈ క్రిస్మస్ ఈ యొక్క ఫెలోషిప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ క్రిస్మస్ ఇంత ఘనంగా జరగడానికి దేవుడి కృప చూపించారు. ఈ క్రిస్మస్కి రాజకీయ నాయకులు ఎమ్మెల్యే గారు వచ్చారు, మండల నాయకులు వచ్చారు, అనేక మంది మనలో ఉన్న దేవుని సేవకులు, సేవకురాండ్లు, వారి పిల్లలందరూ వచ్చారు. చక్కగా జరిగింది. జరిగినటువంటి క్రిస్మస్ క్రిస్మస్ వేడుకను బట్టి మన మండలాన్ని, జిల్లాని, దేశాన్ని, రాష్ట్రాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.